Hi friends, welcome to our channel R K vlogs. రీసెంట్గా మేము కాకినాడ నుంచి భద్రాచలం వెళ్దాం అనుకున్నాం. సో మధ్యలో మారేడుమిల్లో ఒక నైట్ స్టే చేసాము. సో ఆ ట్రిప్ విశేషాలు ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాము. సో మేము కాకినాడలో బయలుదేరి వయా జగ్గంపేట, రంపచోడవరం, మారేడుమిల్లి చేరుకున్నాము. ఆ రూట్ అంతా వన్స్ మనకి ఫారెస్ట్ ఏరియా ఎంటర్ అయిన తర్వాత నుంచి రోడ్డుకి అటు ఇటు బ్యాంబూ ట్రీస్, మంకీస్ అయితే బాగా ఉంటాయి. కారుకి మళ్ళీ మన కారులో వెళ్తున్నా బండి మీద వెళ్తున్నా చేతులు ఎత్తి మరీ అడుగుతాయి ఫుడ్ కోసం కొన్ని మంకీస్ అయితే. అంటే మాకు జరిగింది అలాంటి సిచ్యువేషన్. సో అందుకే మీతో షేర్ చేసుకుంటున్నా. రూట్ అంతా చాలా సీనిక్గా, మనం అంటే బేసిక్గా మనకి ఇక్కడ ఎలాంటి ఫారెస్ట్లు ఉండవు, బట్ కేరళ, కర్ణాటక ఇలా ఇంత థిక్ ఫారెస్ట్లు ఉంటాయి. సో అంత థిక్ ఫారెస్ట్ మళ్ళీ మేము ఇక్కడ చూసాము. ఆ రూట్ కానీ ఆ ప్లేస్ కానీ it will have different vibe అనమాట. ఈ వీడియో చివరి వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీరు ఇంతకుముందు మీరు మారేడుమిల్లి ట్రిప్కి వెళ్ళుంటే ఈ ఈ కామెంట్ సెక్షన్లో మీ విశేషాలు, మీ అనుభవాలు తెలియచేయండి. లేదా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కామెంట్ చేయండి. Definitely we will help will guide you. అంటే ఈ రూట్ యాక్చువల్గా కాకినాడ నుంచి జగ్గంపేట నుంచి రంపచోడవరం మీద నుంచి మారేడుమిల్లి వెళ్ళే రూట్ చాలా బాగుంటుంది. రోడ్డు అంతా కూడా బాగా కొత్తగా వేశారు. సో కండిషన్లో ఉంటుంది, నీట్గా ఉంటుంది రోడ్డు. హెయిర్ పిన్ బెండ్స్ ఏమంత ఎక్కువ ఏమి ఉండవు. రూట్ అంతా మాత్రం చాలా బాగుంటుంది. నేచర్ ఒడిలోకి మనం వెళ్తూ ఉంటే ఎంతో ఆహ్లాదకరంగా, అలాగే వేరే ప్రపంచంలోకి ఎక్కడికో వెళ్తున్నట్టు బాగుంటుంది.
అంటే రూట్లో మొ రూట్ మొత్తంలో అంటే పెద్దగా ప్లేసెస్ ఏమి ఉండవు, ఫుడ్ కానీ వాటర్ కానీ ఇలాంటివి మీకు ఏం దొరకవు. సో మనం క్యారీ చేయాలి కంపల్సరీ. అలానే ఎక్కడైనా మనం కార్ ఆపి ఫొటోస్ కనుక దిగుతున్నామంటే కార్ విండోస్ కంపల్సరీగా క్లోజ్ చేసి ఉండాలి పైకి, లేదంటే మంకీస్ ఈజీగా దూరిపోతాయి కార్లోకి and it will be a problem again. So ఎక్కడ కార్ దిగుతున్నా డోర్ ఓపెన్ చేసినా వెంటనే డోర్ క్లోజ్ చేసుకోవాలి. ఈ ఎంటైర్ ట్రిప్లో అన్ని చోట్ల కోతులు అయితే బాగా ఉంటాయి. మనము కొన్ని వాటర్ ఫాల్ లొకేషన్స్లో కార్ పార్క్ చేసిన వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి, డోర్స్ లాక్ చేసామో విండోస్ క్లోజ్ చేసామో లేదా. మేమైతే క్లోజ్ చేసాము. అలాగే క్లోజ్ చేసినా సరే మా కార్ పైకి కోతులు ఎక్కి అలా అలా చూస్తూ ఉంటాయి, కిందకి ఫుడ్ ఏమన్నా దొరుకుతుందా ఏంటి అని ట్రై చేస్తూ ఉంటాయి లోపలికి వెళ్ళడానికి. సో ఆ ఎక్స్పీరియన్స్ అయితే మేము ఫేస్ చేసాము. చూస్తున్నారు కదా, రూట్ అంతా చాలా సీనిక్గా బ్యూటిఫుల్గా ఉంటుంది. అటు ఇటు దట్టమైన అడవిలా ఉంటుంది, చాలా బాగుంటుంది. యా మేమంటే రైనీ సీజన్ వింటర్ సీజన్ స్టార్టింగ్లో వెళ్ళాం, rainy season ending and winter season స్టార్టింగ్లో వెళ్ళాం మేము. సో మీరు కనుక ఇప్పుడు వింటర్ సీజన్లో వెళ్తే డెఫినెట్లీ ఫాగ్ అయితే మీకు బాగా ఎంజాయ్ చేయొచ్చు అక్కడ. బట్ కేర్ఫుల్ గైస్, మన మీరు కార్లో వెళ్తున్నట్టయితే ఫాగ్ ల్యాంప్స్ కంపల్సరీగా ఉండాలి, ఎందుకంటే లైట్ రిఫ్లెక్షన్, మామూలు హెడ్ లైట్స్ అయితే లైట్ రిఫ్లెక్షన్ వచ్చి మనకి రోడ్డు కనపడదు. సో ఫాగ్ ల్యాంప్స్ కంపల్సరీగా ఉండాలి ఇలాంటి రూట్స్లో. ఎస్పెషల్లీ ఫ్యామిలీతో వెళ్ళే వాళ్ళైనా లేక బ్యాచిలర్స్గా వెళ్ళే వాళ్ళైనా try to reach before I mean అంటే చీకటి పడే లోపే మీరు maredumilli రీచ్ అయ్యేలా ప్లాన్ చేసుకోండి. బిఫోర్ ఈవినింగ్ ఫైవ్ పిఎం ఐదు గంటల లోపు మీరు రీచ్ అయ్యేలా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే చీకటి పడితే ఈ రూట్ అంతా I mean forest area కాబట్టి.
ఇది మారేడుమిల్లి ఎంట్రన్స్ చెక్ పోస్ట్. మనం మారేడుమిల్లి రీచ్ అయ్యాము. సో ఇక్కడ టోల్ కలెక్ట్ చేస్తారు. సో కార్కి అయితే ఫిఫ్టీ రూపీస్ కలెక్ట్ చేశారు మాకు. ఫోన్పే ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ వన్స్ ఇది పాస్ చేసాము అంటే మనం మారేడుమిల్లిలోకి ఎంటర్ అవుతాము. సో మనం ఇప్పుడు మారేడుమిల్లిలోకి ఎంటర్ అయ్యాము. అదిగోండి మారేడుమిల్లి బోర్డ్ చూస్తున్నారు కదా, మా ముందు బైక్స్ పై వెళ్తున్నారు. మేబీ కాలేజ్ స్టూడెంట్స్ అనుకుంటా. ఫుల్ జోష్లో వెళ్తున్నారు, ఎంజాయ్ చేసుకుంటూ ప్రకృతిని ఆస్వాదించుకుంటూ. ఇది మారేడుమిల్లిలో జూలాజికల్ పార్క్. అలాగే గవర్నమెంట్ గెస్ట్ హౌస్లు కూడా ఉంటాయి లోపల. మనకి మారేడుమిల్లిలో government guest house at the same time private guest హౌస్లు ఎక్కువ ఉంటాయి. సో గవర్నమెంట్ గెస్ట్ హౌస్లు తక్కువ ఉంటాయి. ఈ రెస్టారెంట్లో బాగా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఫుడ్ కావాలంటే కొంచెం ఎర్లీగా ముందుగా వెళ్ళాలి.
మారేడుమిల్లిలో especially bamboo chicken famous. Bamboo B chicken biryani, అలాగే పన్నీర్ బిర్యానీ అన్నీ బ్యాంబూలో వండుతారు. సో ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి. అన్ని ప్లేసుల్లోనూ అంటే బాగుంటుందని నేను చెప్పను, బట్ కొన్ని ప్లేసుల్లో మాత్రం చాలా బాగుంటుంది. ఆ బ్యాంబూలో ఆ చికెన్ కొంచెము మ్యారినేట్ చేసి వాళ్ళు ఆ బ్యాంబూలో ఫిల్ చేసి కట్టెల మీద, పొయ్యి మీద, నిప్పుల మీద కాలుస్తారు. సో అది డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. యా, డెఫినెట్గా మీరు తప్పనిసరిగా ట్రై చేయాలి. ఇదిగోండి, ఇదే మేము ఉంటున్న resort, Srivanam eco resort, Srivanam eco resorts. So నేచర్కి బాగా దగ్గరగా ఉంటుంది ఈ రిసార్ట్స్. కొండ అంచుల్లో వాళ్ళు రిసార్ట్ కట్టారు, చాలా డిఫరెంట్గా ప్లాన్ చేసి కట్టారు, బాగుంటుంది. మీకు అవన్నీ నేను చూపిస్తాను. ఇదిగోండి, మా పాప టచ్ నోట్ ప్లాంట్స్తో ఆడుతుంది. మన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి నాకు కూడా. చిన్నప్పుడు మనం కూడా ఇలాగే ఆడేవాళ్ళం. ఆ రిసెప్షన్లో, శ్రీవనం రిసెప్షన్లో ఈ టీవీ చూడండి. ఇది ఓల్డ్ ఓల్డ్ డేస్ ఓల్డెన్ డేస్కి తీసుకెళ్ళింది ఈ T V. And at the same time T V cum radio. ఇది ట్యూన్ చేసుకొని రేడియో వినొచ్చు, at the same time T V కూడా యాంటీనా కనెక్ట్ చేసుకొని చూడొచ్చు. చాలా చిన్న టీవీ ఇది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ మాత్రం చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న చెట్లు మాత్రం అలాగే ఉంచారు వాళ్ళు. అదిగోండి ఆ రిసార్ట్ చూసారా, కొండ అంచున్న ఎలా కట్టారో, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. త్రీ డిఫరెంట్ I mean లేయర్స్లో కట్టారు. మనకి బిల్డింగ్ కట్టినప్పుడు first floor, second floor, third floor, fourth floor ఎలా ఉంటుందో అలా త్రీ స్టెప్స్లో కట్టారు. సో చాలా నీట్గా కూడా ఉంది రిసార్ట్ లోపల. ఇదే మాకు ఇచ్చిన, మేము బుక్ చేసుకున్న రూమ్. సో చూసారా, బ్యాంబూ అండ్ ఏంటంటే ఆ వైబ్ని కంటిన్యూ చేశారు ఇక్కడ కూడా రూమ్లో.
రూమ్ చాలా నీట్గా.
రూమ్ చాలా నీట్గా స్పేషియస్గా, అంటే పెద్ద పెద్ద రూమ్స్ చాలా నీట్గా స్పేషియస్గా ఇచ్చారు. బాగా మెయింటైన్ చేస్తున్నారు శ్రీవనం రిసార్ట్స్ వాళ్ళు కూడా. వ్యూ పాయింట్ బాగుంది ఇక్కడ నుంచి, అది మీకు చూపిస్తాను.
సాయంత్రం క్లోజ్ చేసేసే టైం ముందే, అంటే మాకు రిసార్ట్ వాళ్ళు చెప్పారు జలతరంగిణి వాటర్ ఫాల్స్ క్లోజ్ చేస్తారని ఫైవ్ ఓ క్లాక్కి. సో మేము వెంటనే రిసార్ట్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి జలతరంగిణి వాటర్ ఫాల్స్కి బయలుదేరాము. సో ఆ రూట్ కూడా చూసారు కదా ఎంత సీనిక్గా ఉందో. సో పుష్ప సినిమా అంతా మనకి మారేడుమిల్లిలో షూటింగ్ చేశారని అందరికీ తెలుసు. సో ఆ వైబ్ అయితే, పుష్ప వైబ్ అయితే డెఫినెట్గా ఫీల్ అవుతాము ఈ ఎంటైర్ జర్నీలో. అంత దట్టమైన అడవి, చుట్టూతా పెద్ద పెద్ద చెట్లు, ఎస్పెషల్లీ బ్యాంబూ ట్రీస్ క్లోజ్ చేసేసి రోడ్డుని, పుష్ప వైబ్ అయితే డెఫినెట్గా ఉంటుంది. మీకు ఆ పుష్ప షూటింగ్ ఆ లారీ చేసి సీన్ ఉంటుంది కదా, అది ఎక్కడ తీసారో ఏంటో నేను క్లియర్గా చూపిస్తాను, చెప్తాను. ఇక్కడ మనకి చూడటానికి రెండు మూడు వాటర్ ఫాల్స్ ఉన్నాయి మంచివి. కానీ మాకేంటంటే మేము కొంచెం లేట్గా రీచ్ అయ్యాము, స్లోగా వెళ్ళాం దారిలో వ్యూస్ అవి చూసుకుంటూ. సో మాకు టైం కొంచెం లేట్ అయింది రీచ్ అయ్యేసరికి మారేడుమిల్లి. సో మేము ఓన్లీ జలతరంగిణి వాటర్ ఫాల్స్ ఒకటే కవర్ చేయగలిగాము. పిల్లలు పెద్దవాళ్ళతో అయితే కష్టము కొంచెం చూడడము, మీరు రాళ్ళు అవి నడవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది పెద్దవాళ్ళకి. ఇది కూడా entrance, Jalatarangini water falls entrance ఇదే. Per person fifty rupees charge చేస్తారు ఇక్కడ. సో టికెట్ తీసుకొని మేము లోపలికైతే వెళ్తున్నాము వాటర్ ఫాల్స్ దగ్గరికి. అంత హెవీ ఫ్లో అయితే లేదు మేము వెళ్ళినప్పుడు, but we can hear the water falls అనమాట. సౌండ్ సౌండ్ వైబ్రేషన్ అయితే వినబడుతుంది దూరంగా. అండ్ చిన్నపిల్లలతో వెళ్తున్నప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎవరైనా సరే, ఈవెన్ మనమైనా సరే చాలా కేర్ఫుల్గా నడవాలి. రాళ్ళు ఉంటాయి, ఒక్కసారి పడ్డామా అంతే, ఇంకా ఖచ్చితంగా దెబ్బలు అయితే గట్టిగానే తగులుతాయి.
సౌండ్ భలే ఉంది అసలు వాటర్.
చాలా కేర్ఫుల్గా నడవాలి ఆ రాళ్ళ మీద. మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదంతా ఇంకా స్టార్టింగ్లోనే ఉన్నాం మనం, ఇంకా దగ్గరికి వెళ్ళాలి వాటర్ ఫాల్స్ దగ్గరికి.
యా ఈ వా జలతరంగిణి వాటర్ ఫాల్స్ శ్రీవనం రిసార్ట్స్ నుంచి జస్ట్ టూ కిలోమీటర్సే. సో డెఫినెట్గా అయితే ఎంజాయ్ చేయొచ్చు, but have to be very careful అనమాట. చాలా జాగ్రత్తగా నిదానంగా అడుగులో అడుగు చూసుకుని ఆ రాళ్ళ మీద ఖచ్చితంగా అలాగే నడవాలి.
ఫోటో उतरते।
అంతా రాళ్లే కనబడతాయి. చాలా జాగ్రత్తగా నడవాలి. చూస్తున్నారు కదా. కాకపోతే ఒకటి, మనం పిల్లల్ని కూడా వాటర్ ఫాల్స్ దగ్గరికంటే తీసుకెళ్ళొచ్చు. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. నీళ్ళు చూడడానికి తక్కువ ఉన్న ఫోర్స్ మాత్రం ఎక్కువ ఉంది ఇక్కడ. చాలా ఫోర్స్తో వెళ్తున్నాయి వాటర్. కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. పెద్ద పెద్దవాళ్ళు ఖచ్చితంగా పిల్లల దగ్గర ఉండాలి, లేకపోతే వాళ్ళు జారిపోయే ప్రమాదం ఉంటుంది. వాటర్ మాత్రం చాలా చల్లగా చాలా టేస్టీగా ఉన్నాయి వాటర్ కూడా. అంటే అడవుల్లో ఎన్నో వనమూలికలు వీటిల్లో ఈ చెట్ల మధ్య నుంచి వస్తాయి కదా వాటర్, చాలా టేస్టీగా ఉన్నాయి. అలాగే చాలా చల్లగా కూలింగ్ వాటర్ లాగా ఉన్నాయి. డెఫినెట్గా అయితే ఈ ప్లేస్ ఎంజాయ్ చేస్తారు అందరూ. బట్ యా వెళ్ళే వెళ్ళే దారి మాత్రం కొంచెం కేర్ఫుల్గా వెళ్ళాలి. చూస్తున్నారు కదా, చూడడానికి చిన్నగా ఉన్న ఆ వాటర్ ఉధృతి ఫోర్స్ ఎంత ఎక్కువ ఉందో. వర్షాకాలంలో అయితే ఇదంతా చాలా హెవీ ఫోర్స్ ఉంటుంది. అలాగే మన దగ్గర దాకా రానివ్వరు, దూరం నుంచి ఆపేస్తారు. సో అది గుర్తుపెట్టుకోండి. వర్షాకాలం కంటే మారేడుమిల్లి ఇలా వాటర్ ఫాల్స్ చూడాలి అనుకుంటే మనకి మనం ఎంజాయ్ చేయాలి వాటర్ ఫాల్స్లో అనుకుంటే winter season and before summer start అయ్యే ముందు చాలా మంచి ప్రిఫరబుల్ టైం ఇది.
ఈవినింగ్ ఇది మా రిసార్ట్ నుంచి వ్యూ ఇలా ఉంది. సో చుట్టూత కొండలే, మేము కూడా కొండ అంచులో ఉన్నాము. సో చాలా అంటే మన సిటీకి ఈ ప్లేస్కి చాలా డిఫరెన్స్ ఉంటుందని ఈ ప్లేస్ బుక్ చేసుకున్నాం. అలానే ఆ బుక్ చేసుకున్నందుకు గాను మేము కూడా అలాగే ఎంజాయ్ చేసాం ఈ ప్లేస్లో, చాలా బాగుంది. ఫుడ్ మాత్రం శ్రీవనం రిసార్ట్స్లో వీళ్ళు ప్రొవైడ్ చేయరు, అంటే బేసిక్గా కిచెన్ లేదు అక్కడ. సో మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిందే. చాలా రిసార్ట్స్లో మారేడుమిల్లిలో ఫుడ్ మాత్రం మనం బయట నుంచి ఆర్డర్ చేసుకోవాలి, లేకపోతే వెళ్ళి తెచ్చుకోవాలి. కానీ శ్రీవనం అంటే మారేడుమిల్లి ఊరికి దగ్గరగానే ఉంటుంది. సో మనం జస్ట్ ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో వెళ్ళి ఫుడ్ తెచ్చుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎటు చూసినా కొండలే. ఇక్కడి నుంచి వ్యూ పాయింట్ మాత్రం చాలా బాగుంటుంది. అది కూడా next day morning sunrise view ఇది. మేము నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి మేము భద్రాచలంకి బయలుదేరాము ఇక్కడి నుంచి, మారేడుమిల్లి నుంచి. సో రిటర్న్ మళ్ళీ టూ అవర్స్ జర్నీ ఉంటుంది ఇక్కడి నుంచి. సో రిటర్న్ మళ్ళీ జలతరంగిణి వాటర్ ఫాల్స్ రోడ్ నుంచి మనం వెళ్తాము. ఈ రూట్లో వ్యూ పాయింట్స్ బాగుంటాయి. మారేడుమిల్లి నుంచి మనం ఇంకా ఆల్మోస్ట్ భద్రాచలం వెళ్ళే వరకు కూడా ఫారెస్ట్ ఏరియాలోనే ఉంటాము. సో ఆ రూట్ అంతా చాలా అంటే ఇప్పుడు వరకు వచ్చింది ఒక ఎత్తు అయితే ఇక్కడి నుంచి భద్రాచలం రూట్ ఇంకా చాలా బాగుంటుంది. పుష్ప సినిమా షూటింగ్ అది తీసింది ఇక్కడ కనబడుతుంది. సో రోడ్డు కొంచెం నేరోగా ఉన్న చూస్తున్నారు కదా, అదే వాగు పుష్ప సినిమాలో మనకు చూపించింది. అండ్ హెయిర్ పిన్ బెండ్స్ అయితే ఇక్కడ కొన్ని ఉంటాయి, అవి కూడా కొంచెం టఫ్గానే ఉంటాయి. యా చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి అండ్ కంటిన్యూస్గా హారన్ బజ్ చేసుకుంటూ వెళ్ళాలి హెయిర్ పిన్ బెండ్స్. అలాగే నేరో బెండ్స్, ఎస్కర్వ్స్ ఎక్కువ ఉంటాయి ఇక్కడ. So have to drive very carefully అండి.
అది కోతులు చూడండి ఎలా చూస్తున్నాయి, మనం ఏదో ఆహారం పెడతామని. దయచేసి అలా ఆహారం అలవాటు చేయొద్దు. కొన్ని కోతులు మరణించాయి రోడ్డు పైన యాక్సిడెంట్ అయ్యి. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి మనం ఇలాంటి చోట్ల వాటికి ఫుడ్ ఇచ్చే దగ్గర. ఇది ఒక వ్యూ పాయింట్, బట్ కాకపోతే మేము బాగా కోతులు ఉన్నాయి అని మేము ఇంకా కారు ఆపలేదు అక్కడ, జస్ట్ అలాగా డ్రైవ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయాం. ఈ స్పాట్ వచ్చి మనకి మారేడుమిల్లిలో ఇంకొక water fall, Amruthadhara water falls. But మేము ఇక్కడైతే ఆగలేదు, ముందుకి వెళ్ళిపోయాము. శ్రీరాముల వారి దర్శనానికి భద్రాచలానికి మేము బయలుదేరాం కాబట్టి ఇంకెక్కడ మధ్యలో హాల్టింగ్ అయితే తీసుకోలేదు. ఇదే మనకి పుష్ప సినిమాలో లారీలు వెళ్ళే వాగు. ఇక్కడి నుంచి చాలా దూరం ఉంటుంది. అలాగే సోకులేరు వ్యూ పాయింట్ వరకు ఈ వాగు అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. అంటే కార్లో నుంచే తీసాం, నేను దిగలేదు, సో మీకు అంత క్లియర్ విజిబిలిటీ అయితే లేదు. బట్ యా, ఇదే వాగు. ఇక్కడి నుంచి సోకులేరు వెళ్ళే వరకు రోడ్డు పక్కనే ఈ వాగు అమ్మట వెళ్తాం మనం. చూడ్డానికి అలా చిన్నగా కనబడుతుంది కానీ చాలా పెద్దది అది గ్యాప్. సో అందులో మనం ఇప్పుడు ఘాట్ దిగుతున్నాము, అలాగే మళ్ళీ ఘాట్ ఎక్కుతాము. సో ఇదంతా దట్టమైన అడవే. బట్ అఫ్ కోర్స్ మనకి ఇక్కడ ఏమి క్రూరమృగాలు అయితే కనపడలేదు ఎప్పుడు ఎవరికి. దాదాపు ఒక ఇరవై ఏళ్ళ క్రితం టైగర్స్ కనపడ్డాయని చెప్తారు మారేడుమిల్లి ట్రైబల్ పీపుల్. సో ఇక్కడైతే ప్రజెంట్ అయితే ఏమీ లేవని చెప్తారు.
చూస్తున్నారు కదా హెయిర్ పిన్ బెండ్. ఇక్కడైతే నార్మల్ వర్షాకాలంలో అయితే మనకి వాటర్ ఫాల్ క్లియర్గా కనబడుతుంది. సో ఇప్పుడు జస్ట్ వాటర్ తేమ కనబడుతుంది మనకి. ఇదంతా వర్షాకాలంలో చాలా సీనిక్గా ఉంటుంది, పైనుంచి ఆ వాటర్ పడుతూ. ఇదే సోకులేరు వ్యూ పాయింట్. సో మనకి మూడు వాగులు కలుస్తాయి ఇక్కడ, కలిసి ఒకటే వాగు కింద ప్రవహిస్తాయి. ఇక్కడ చూపిస్తాను మీకు. వ్యూ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ కొంతమంది అయితే కింద వరకు వెళ్ళి వెళ్ళడానికి దారి ఉంటుంది. సో కింద వరకు వెళ్ళి ఆ వాటర్లో ఎంజాయ్ చేసి వచ్చారు. బట్ మేమైతే ఆ సాహసం అయితే చేయలేదు. ఇదిగోండి, ఇదే సోకులేరు వాగు. సో మనకి ఇందాక నుంచి మనకి right side Pushpa cinema shooting జరిగిందంతా ఈ వాగులోనే. సో ఈ వాగు రోడ్ పక్క పక్క నుంచే మనం వచ్చాము. చూసారా ఆ మబ్బులు మేఘాలు ఆ కొండలను తాకినట్టు ఎంత అందంగా ఉందో వ్యూ పాయింట్. పైనుంచి చూసారా ఆ జలధార వర్షాకాలంలో అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ వ్యూ పాయింట్ అయితే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ రూట్లో వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఆగి ఫొటోస్ తీసుకొని ఆ నేచర్ని ఎంజాయ్ చేసి ఆస్వాదించి వెళ్తారు. సో ఇక్కడ రెండు వాగులు కలుస్తాయి. రెండు వాగులు కలిసి ఒకటే ప్రవాహం కింద వెళ్తాయి. వాటర్ ఫాల్స్ ఆ నీటి శబ్దం అయితే పై వరకు వస్తుంది. ఇదిగోండి, అక్కడి నుంచి మేము బయలుదేరి భద్రాచలం చేరుకున్నాము. భద్రాచలంలో రాముల వారి దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణం విజయవాడకు బయలుదేరాము. రాముల వారి దర్శనం మాకు చాలా బాగా జరిగింది. మేము వెళ్ళినప్పుడు వర్షం పడింది, అయినా సరే దర్శనం మాత్రం మాకు బాగా చాలా బాగా జరిగింది. పెద్ద వర్షం అయితే పడింది. ఎంతో మనసుకి ప్రశాంతతనిచ్చింది భద్రాచలం రామచంద్రుడి దర్శనం. సీతారామచంద్రులు ఎంతో చక్కగా మమ్మల్ని ఆశీర్వదిస్తారని, అలాగే ఈ వీడియో వాచ్ చేసి మీరు అందరూ లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆకాంక్షిస్తూ thank you for watching this video.